ఇది మొత్తం 3 కిలో వాటు ఏర్పాటు చేసిన సోలార్ పలకలు. దీని నుంచి 330 యూనిట్లు నెలకి తయారవుద్ది. సుమారుగా 9 రూపాయల లెక్కనంటే 2900, 3000 రూపాయల కరెంటు బిల్లు ఆదా చేస్తుంది. దీనివల్ల యూనిట్లు తగ్గడం వల్ల మామూలు మిగిలిన యూనిట్లకే బిల్లు వస్తుంది కాబట్టి అది ఇంకా తగ్గి సుమారు 5-6 వేల రూపాయల కరెంటు బిల్లు ఆదా అయిపోతుంది ప్రతి నెల. కాబట్టి ఇది ఎక్కువ ఉపయోగం. ఇది నాలుగోది యూనిట్. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. నేను ఉడతా మన్మథరావు, సంగం ఎలక్ట్రికల్ ఏఈని. ఈరోజు మనం ఎస్సీ ఎస్టీ వినియోగదారులకి సోలార్ పద్ధతిలో సోలార్ పలకలని వాళ్ళ ఇంటి రూఫ్ టాప్ మీద, ఆ స్లాబ్ మీద ఏర్పాటు చేసి వాళ్ళకి రాబోయే రోజుల్లో సోలార్ విద్యుత్తుని సరఫరా చేయడం జరుగుతుంది. దీనికోసం కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా ఎస్సీ ఎస్టీల కోసం ఎక్కువ సబ్సిడీ ఇచ్చి, మామూలు బీసీ ఓసీలకి కిలో వాటికి 30,000 సబ్సిడీ ఇస్తుంటే ఎస్సీ ఎస్టీలకి మరింత సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి దాదాపు ఉచితంగా సోలార్ పలకలు ఏర్పాటు చేసి కరెంటు సరఫరా చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా సంగం మండలంలో మేము నిన్నటి నుంచి రిజిస్ట్రేషన్లు కూడా ఎస్సీ ఎస్టీ కాలనీలోకి వెళ్ళి చేస్తూ ఉన్నాం. మనకి ఇక్కడ 3445 ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్లు ఉన్నారు. వాళ్ళందరివి రిజిస్టర్ చేస్తాం. అందులో సుమారు 1220 సర్వీసులు ఎస్టీలే ఉండగా మిగిలిన సర్వీసులు ఎస్సీలు ఉన్నాయి. ఈ మొత్తం 3445 సర్వీసులకి రిజిస్టర్ చేసి అక్కడ ఉండే రూఫ్ టాప్ వాళ్ళ స్లాబ్ పరిమాణం ఎంత ఉందో పరిగణలోకి తీసుకొని ఒక 100 స్క్వేర్ ఫీట్ ఉంటే 1 కిలో వాటు, 200 స్క్వేర్ ఫీట్ ఉంటే 2 కిలో వాట్లు, 210 స్క్వేర్ ఫీట్ ఉంటే 3 కిలో వాట్లు, అట్లా వాళ్ళకి అవసరమైనంత సోలార్ని ఏర్పాటు చేసి వాళ్ళకి కరెంట్ ఇవ్వబోతూ ఉన్నాము. అంతేకాకుండా గుడిసెల్లో లేకపోతే చిన్న చిన్న రేకులు వేసుకొని ఉండే వాళ్ళకు కూడా ఇవ్వడం కోసము అలా ఎన్ని ఉన్నాయి ఇల్లులు అనేవి ముందుగా గుర్తించి, వాళ్ళకి ఎంత కిలోవాట్ల సరఫరా అవసరం అవుతుంది గుర్తించి, అక్కడే స్థానికంగా ఉండేటువంటి గవర్నమెంట్ స్థలాలలో కూడా పలకలు ఏర్పాటు చేసి వాటి ద్వారా కూడా ఇలాంటి వాళ్ళకి కరెంటు సరఫరా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరినీ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. రూఫ్ టాప్ ఉన్న వాళ్ళ విస్తీర్ణాన్ని బట్టి కిలోవాట్లను కూడా దాంట్లో నమోదు చేసి ప్రభుత్వానికి పంపుతున్నాము. వాళ్ళు ఫర్దర్గా ఎవరెవరికి ఎన్నెన్ని కిలోవాట్లకి ఎన్ని సరఫరా చేస్తారనే దాని ఆధారంగా రాబోయే రోజుల్లో ఇక్కడ పలకలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా బీసీ, ఓసీ అందరికీ కూడా ఎక్కువ మొత్తంలో సబ్సిడీ ఇచ్చి ప్రభుత్వాలు ప్రోత్సహించడం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించుకుంటా, సోలార్ పద్ధతిలో కరెంటు వాడుకుంటా, థర్మల్ విద్యుత్తుని అధిక వాడకాన్ని తగ్గిస్తా మనం సేవ్ చేస్తూ చేస్తున్నాము. ఇప్పటికే సంఘంలో 4 సర్వీసులు ఇవ్వడం జరిగింది. 8,000 రూపాయల కరెంటు వస్తున్నటువంటి ఒక వినియోగదారుడికి సోలార్ 3 కిలోవాట్లు పెట్టడం వల్ల ఆ సర్వీస్ కరెంటు బిల్లు ఇప్పుడు 1100, 1400 వస్తుంది. అంటే సుమారుగా 6,000 రూపాయల కరెంటు బిల్లు ప్రతి నెల సేవ్ అవుతుంది. వాళ్ళు కేవలం 3 కిలోవాట్ల సోలార్ పెట్టుకోవడం వల్ల వాళ్ళకంతా 2,10,000, 2,20,000 ఖర్చు అయింది. 78,000 సబ్సిడీ రూపంలో వెనక్కి వచ్చింది. కరెంటు బిల్లులో గణనీయంగా దాని విలువ తగ్గిపోయింది. 5 ఏళ్లలో వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళకు వచ్చేస్తాయి, మిగిలిందంతా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుటాంచే బిల్లులు కూడా ఆదా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మీరు మమ్మల్ని సంప్రదించి అవి రిజిస్టర్ చేసుకోవడంలో మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మాతో మాట్లాడి అవి మీరు రిజిస్టర్ అందరూ చేసుకోవడం ద్వారా మీరు ఈ సోలార్ విద్యుత్తుని ఖచ్చితంగా ఉపయోగకరంగా ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల మీకు చాలా డబ్బు ఆదా అవుతుంది. విద్యుత్ సంస్థకు కూడా థర్మల్ విద్యుత్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. మనం ఈ పనిని ఆల్రెడీ ప్రారంభించి ప్రతి కాలనీలో, ఎస్సీ ఎస్టీ కాలనీలో మా సిబ్బంది వచ్చి ట్యాబులలో నుంచి వాళ్ళని రిజిస్టర్ చేయడం జరుగుతుంది. దానికి కన్జ్యూమర్ కేవలం కరెంటు బిల్ ఇవ్వడం, ఆధార్ చెప్పడము, వాళ్ళ పాస్బుక్ జెరాక్స్ ఉంటే ఇవ్వడం చేస్తే మేము రిజిస్టర్ చేస్తాము. మిగిలిన పనులన్నీ కూడా ఉచితంగా మేము చేయడం జరుగుతుంది. దీనిని ఎస్సీ ఎస్టీ వినియోగదారులందరూ సద్వినియోగం చేసుకోమని కోరుతూ ఉన్నాను.